పిల్లలు గెంతండి, పదం పేరు చెప్పండి. ఆట ఆడదామా? ఈడ పదాలున్నాయి, ఈ పక్క బాక్సులు ఉన్నాయి. మీరు గెంతుతూ ఈ పక్క ఉండే పదాలు చెప్పుకొని పోవాలి. గీత పైన కాలు పెట్టకూడదు, కాళ్ళు కింద పెట్టకూడదు, సరేనా?
సరే మేడం.
ఆ, ఎవరు ఎక్కువ పదాలు చెప్తే వాళ్ళు గెలిచినట్లు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణకి పలక, కలక, పడవ, ఉడత, బలపం, అరక, శనగ, ఓడ, పనస. నెక్స్ట్.
పలక, కలక, పడవ, ఉడత, బలపం, అరక, శనగ, ఓడ, పనస.
Very good, give claps to next.
పలక, కలక, పడవ, ఉడత, బలపం, అరక, శనగ, ఓడ, పనస.
Very good, give claps to Jahnavi. Next.
పలక, కలక, పడవ, ఉడత, బలపం, అరక, శనగ, ఓడ, పనస.
Very good, give claps to Leela Krishna. Next.
పలక, కలక, ప- పడవ, ఉడత, బలపం, అరక.
Stop. బలపం ఐదు కరెక్ట్. ఇప్పుడు జనని, జానవి, లీలా కృష్ణ రండి. ముగ్గురు గెలిచినారు, వాళ్ళ ముగ్గురికి క్లాప్స్ కొట్టండి.